హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. AP DSC notification ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఉపసంహరించుకోవచ్చు. సో నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, మీకు ఏ విషయమైనా ప్రూఫ్తో సహా నేను మీకు చూపిస్తాను మిత్రులారా. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు కొత్త వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు నిజంగా నచ్చితే లైక్ చేయండి, అందరికీ కూడా మీరు షేర్ చేయండి. ఇక్కడ ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి సెట్లండి, సెట్ ఎగ్జామ్స్ చాలా స్పష్టంగా మీకు కనబడుతుంది కదా. నేను ప్రతి విషయానికి కూడా ప్రూఫ్తో నేను మీకు చూపిస్తున్నాను. ఇది మీరు దయచేసి మీరు చదువుకుంటారో చూసుకుంటారో ఒకసారి మీరు ఆలోచన చేయండి. అంటే ర్యాంక్ కార్డు, ప్రతి ర్యాంక్ కార్డులో ఏముంటుంది ఇక్కడ, యాజ్ పర్ NCTE నిబంధనలు మనకి ఇక్కడ 50% అనేది ఓన్లీ ఓసీ అభ్యర్థులకు డిగ్రీ మరియు పీజీ కోర్సులకు. సో మిగిలినటువంటి పరీక్షలు కూడా 50% అనేది ఉన్నది. తర్వాత మీరు చూడండి, ఎస్సీ ఎస్టీ బీసీ పిహెచ్ అభ్యర్థులకు 40%, ఎంతండి 40%. ఎస్సీ ఎస్టీ బీసీలకు 40%. సో మనకిచ్చిన హాల్ టిక్కెట్లోనూ వాటిల్లో కూడా చాలా స్పష్టంగా మనకి అన్ని విషయాలు చెప్తున్నారు. అలాగే NCTE ఇచ్చినటువంటి నూతన గైడ్లైన్స్ కూడా నేను మీకు ముందు ఇచ్చాను. ఇప్పటికే రాష్ట్రంలో ఎంతమంది ఈ అప్లికేషన్ పెట్టడానికి సతమతమైపోతూ ఉన్నారో ఒకసారి దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇక చూడండి, ఇప్పుడే నేను ఒక విషయం చెప్పా, సార్ నోటిఫికేషన్ ఏంటి సార్, ఎప్పుడైనా మీకు ఇచ్చిన నేనేదో కొత్తగా నేను రాసుకొచ్చాను, నేనేదో తీసుకొచ్చాను నేను చెప్పట్లేదు. సో దయచేసి ఈ విషయాన్ని చాలామంది అభ్యర్థులు ఏంటంటే మరొక కింద కామెంట్లో ఏం పెడతారంటే, సార్ ప్రతి నోటిఫికేషన్లో ఈ రకమైనటువంటి నిబంధన, సో ఈ రకమైనటువంటిది ఉంటుంది కదండి అని. సో మరి మీకు ఏ నోటిఫికేషన్లు ఇచ్చారో ఒకసారి చెక్ చేసుకోండి, అదేనా ఏ నోటిఫికేషన్లు ఇచ్చారో. సో చాలామంది అభ్యర్థులకి మరి పూర్తిగా అవగాహన ఉండాలి. నిజంగా ఇలాగా ఆ నోటిఫికేషన్లో పలానాది ఉంది అంటే ప్రభుత్వాలు ఎందుకు, లేదంటే అభ్యర్థులు ఎందుకు కోర్టులో కేసేస్తారో అదేనా. అక్కడ ఏమనుంది మీకు చూడండి, ఇది గవర్నమెంట్ రిజర్ట్స్ అంటే మీకు చాలా సింపుల్గా చెప్తున్నాను, ఎక్కువగా కష్టపెట్టను, అర్థమైందా. ఈ షెడ్యూల్ ఉంది కదా, అంటే కొత్త కొత్తగా నేను ఏదైనా రాశాను అనుకోవచ్చు, తప్పేమి కాదు. అంటే కొన్ని కండిషన్స్ ఇచ్చింది ప్రభుత్వం, కొన్ని కండిషన్స్ దేనికి, వేకెన్సీ విషయంలో గుర్తుపెట్టుకోండి, రిజర్వేషన్స్ కానీ వేకెన్సీ విషయంలో కానీ ఓకే, అవి తగ్గించవచ్చు, పెంచవచ్చు. ఇదే కాకుండా చూడండి, so notification or withdraw in the notification at any time. అంటే గవర్నమెంట్ ఇక్కడ సర్కార్ ఏంటి, ఈ నోటిఫికేషన్స్లో లోపాలు ఉన్నాయని కానీ మరీ ఇతర కారణాలు ఉన్నాయి కానీ న్యాయపరమైన సమస్యలు కనుక ఉంటే ఏమవుతుందండి, నోటిఫికేషన్ ఉపసంహరించుకోవచ్చు, నోటిఫికేషన్ని ఉపసంహరించుకోవచ్చు. అట్టి అధికారం ప్రభుత్వానికి కలదు. అంటే ఇక్కడ మీకు నారా లోకేష్ గారు కూడా చాలా సందర్భాల్లో చాలాసార్లు చెప్పారండి. ఏమని చెప్పారు నారా లోకేష్ గారు మీకు తెలుసు కదా. అధికారులు కూడా ఏమని ఆదేశించారు, నోటిఫికేషన్ న్యాయపరమైన సమస్యలు రాకుండా ముందుకు వెళ్ళండి. సో ఇప్పుడు చూస్తుంటే ప్రస్తుతం అభ్యర్థులు గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యారండి. 7, 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యారు. సో అప్పుడు పెట్టినప్పుడు 2024 ఏప్రిల్లో పెట్టినప్పుడు ఎలాంటి బాధలు రాల, పేమెంట్లు లేదంటే సర్వర్ ప్రాబ్లం వచ్చినాయి. ఇక్కడ సర్టిఫికేట్లు కానీ ఎలాంటి ఏ విధమైనటువంటి రిస్క్తో కూడింది రాల. ఇప్పుడు అభ్యర్థులు ఆ రిస్కుల్ని ఫేస్ చేయలేని పరిస్థితి. సో మీరు దయచేసి నేను చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. ప్రభుత్వం స్పందించి వెంటనే అభ్యర్థులకు న్యాయం జరిగేటట్లుగా ప్రభుత్వం వారి యొక్క తీరుతెన్నులు మార్చుకోవాలి అని నేను ఈ విషయం అయితే కనుక చెబుతూ ఉన్నాను. నాకు తెలిసినంత వరకు గౌరవ మంత్రివర్యులు సో నారా లోకేష్ గారు మరి వీటి మీద త్వరగా స్పందించి అభ్యర్థులకు న్యాయపరమైనటువంటి సో చిక్కులు ఎక్కడా రాకుండా, లేకపోతే వయోపరిమిత అభ్యర్థులు ఏముంది, ఇంతకాలం బట్టి మేము లాస్ అయిపోయాము, గతంలో ఇలా ఉంది అని వాళ్ళ కోర్టుకి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. అంటే వయోపరిమితి పెంచండి అని కోర్టు చెప్పదు, మీ గత కొన్ని తీర్పులో కూడా ఉన్నాయి. కానీ టెక్నికల్గా వాళ్ళకున్నటువంటి ఫండమెంటల్ రైట్, అదేంటండి ఫండమెంటల్ రైట్ అనమాట. మరి ఇక్కడ అలాగే వయోపరిమితి వాళ్ళు కానీ పర్సంటేజ్ విషయంలో కానీ 2018 అభ్యర్థులు కానీ చాలామంది అండి. అలాగే ఇక్కడ మరొక ప్రధానమైనటువంటి సమస్య కూడా ఒకటి ఉంది. అంటే ఈ నోటిఫికేషన్ ఎదరికి ప్రొలాంగ్ చేయమని కూడా అది. ఇక డైట్ అభ్యర్థులండి, ఇంట్లో తన భర్తని పిల్లల్ని వాళ్ళందరినీ దూరంగా పెట్టి సో వీరు ఏది ఏమైనా ఈ 2 సంవత్సరాలు పూర్తయిపోతే, 4 సెమిస్టర్లు పూర్తయిపోతే మేము ప్రభుత్వం కల్పించే ఈ టెట్లో రాయాలి అని వాళ్ళు నిన్న అనుకుంటున్నాండి. బహుశా ఎంత ఆవేదనతో, సో మహిళా అభ్యర్థులు ఎంత ఆవేదనతో మరి వాళ్ళు వచ్చారు. నేను ఇదే కాదు గతంలో కూడా చెప్పాను, సో ఇక్కడ చదివినటువంటి యూనివర్సిటీలో ఉన్న వైస్ ఛాన్సలర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ వాళ్ళే చెప్పారు ఏమని, మేము ప్రభుత్వానికైతే లేఖ వేశాం, మీరు టెన్షన్ పడకండి, టెట్ మీ కొరకు ఖచ్చితంగా నిర్వహిస్తారు అని చాలా స్పష్టంగా చెప్పారు. ఇక్కడ సో మీరు ఆలోచన చేయండి, డైట్ విద్యార్థులు మంగళవారం స్థానిక వేణుగోపాలపురంలో డైట్లో విలేకరుల సమావేశంలో 2023-25 డిఈడి విద్యా సంవత్సరంలో ఈ నెలతో పూర్తి కానుంది. అంటే ఈ నెలతో పూర్తవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి. దయచేసి ఇక్కడ మరి ఖచ్చితంగా ప్రభుత్వము అవకాశం అనేది మీరు ఒకసారి ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉన్నటువంటి అధికారులు ఏం చేయాలి, పునరాలోచన చేసి గతంలో నిజంగా ఇలాంటి అవకాశం ఇచ్చామా లేదా, సో ఇస్తే ఈసారి ఎందుకు ఇవ్వట్లేదు, సో ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పుడు అభ్యర్థుల్లో ఉన్న ప్రధానమైనటువంటి సమస్య ఏంటి అంటే ఈ నోటిఫికేషన్, ఎందుకంటే 8 సంవత్సరాలు 7 సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ ఈ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు మళ్ళీ రాదు, అది ఎలక్షన్స్ పీరియడ్లో వస్తాదా రాదా అన్నది కూడా తెలియదు అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక చాలా ఆవేదనతో ఉండిపోయారండి. సో ప్రభుత్వము ప్రతి ఒక్కరి గురించి, ఎందుకంటే ముఖ్యమంత్రి వర్యులు మంత్రివర్యులు ఆలోచిస్తారని, అభ్యర్థులకు ఇక్కడ ఉన్నటువంటి డైట్ అభ్యర్థులకు టెట్ కూడా నిర్వహిస్తారని, టెట్ ఖచ్చితంగా నిర్వహించి వారి యొక్క జీవితాలకు ఒక వెలుగును చూపుతారని సో మనమైతే కనుక ఆశిద్దాం. మిత్రులారా, నేను మీకు చక్కగా అన్ని విషయాలని దయచేసి నేను చెప్తా ఉన్నాను. సో ఎవరైనా నెగిటివ్గా వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న పెద్దగా నేను పట్టించుకోవట్లేదండి. అలాగే మన యొక్క ప్రాక్టీస్ అండి, మీకు రాష్ట్రంలో కొన్ని వందల కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి కదా, కొన్ని వందల కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. నేను పలానా కోచింగ్ సెంటర్స్లోనికి వెళ్తున్నాను సార్, పలానా చోటన మీరు వెళ్ళండి, పలానా మెంటర్షిప్లో ఆన్లైన్లో తీసుకున్న సార్, మీ ఇష్టం మీరు తీసుకోండి. కానీ ఈ రత్నం సార్ యొక్క ప్రాక్టీస్లో జాయిన్ అవ్వాలనుకుంటే కేవలం నీవు ఒక ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వాలి. సో ఈరోజు ఆల్రెడీ ఉదయాన్నే నేను ఎస్జిటి వాళ్ళకి 6th class Telugu పెట్టానండి. తెలుగు ఆల్రెడీ 150 నుంచి 200 క్వశ్చన్స్ ప్రాక్టీస్ పెట్టాను. సో సోషల్ వాళ్ళకి పెట్టాను, మ్యాథమెటిక్స్ వాళ్ళకి పెట్టానండి, అర్థమైందా ప్రతి ఒక్కరికి. ఇక బయాలజీ, ఫిజిక్స్, సో వీళ్ళకైతే కనుక 2 డేస్ తర్వాత ఉంటుంది. ఇంగ్లీష్ కూడా అంతే, హిందీ కూడా అంతే. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఒక మాట నేను ఇచ్చాను చూడండి, చదవండి. మట్టిలో ఉన్న మాణిక్యం నువ్వు అంటే, మట్టి అంటే నోటిఫికేషన్ అని అర్థం, మాణిక్యము అంటే విత్తనం, నువ్వు.
ఇక్కడ ఈ జాబుని నువ్వు కొట్టాలి అంటే మట్టిని ఎంత శుద్ధి అయితే, మట్టి అంటే ఏంటి, నోటిఫికేషన్ అనేది ఎంత శుద్ధి అయితే, నోటిఫికేషన్స్లో ఉన్నటువంటి సిలబస్ అనేది నీ మైండ్లో ఎంత శుద్ధి అయితే విత్తనం అంత బాగా త్వరగా ఫలిస్తుంది. అంటే నువ్వు ఒక విత్తనం లాంటి వాడు, బాగా గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఏప్రిల్ 23, 24, 25, 26, 27 తేదీలు ఎస్జిటి వాళ్ళకి 6, 7, 8 తరగతుల మీద సో టెక్స్ట్ పుస్తకాల్లో ప్రతి లైన్ కూడా ప్రాక్టీస్ అయిపోద్దండి. దాదాపుగా ఈ 3 తరగతుల మీద 4000 క్వశ్చన్స్ పైగా ఉంటుందండి, తక్కువే ఉండవు, పైనే ఉంటాయి. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ రిపీట్ ఉంటుందండి బ్యాచ్లో వాళ్ళందరికీ. ఎస్జిటి సోషల్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి చూడండి అందరికీ. ఇక్కడ దయచేసి ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు ఎవరు కూడా ఫోన్ కాల్స్ కాదండి, ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకోకుండా గ్రూపులో యాడ్ అవ్వరు.